కామారెడ్డి జిల్లాలో వరద పరిస్థితులపై జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్క టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కర్, కలెక్టర్, ఎస్పీతో పాటు అన్ని విభాగాల జిల్లాల అధికారులు పాల్గొన్నారు. అధికారులు జిల్లాలోని వర్షాల తీవ్రత, వరద ఉధృతి, నష్ట పరిస్థితులపై మంత్రికి వివరాలు అందించారు. వర్షం తగ్గుముఖం పట్టినప్పటికీ ఎలాంటి లోపం జరగకుండా చూడాలంటూ మంత్రి సీతక్క ఆదేశించారు. వర్షం పూర్తిగా ఆగే వరకు సహాయక చర్యలు నిరంతరం కొనసాగించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని, అధికారులు క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండి ప్రజలకు మనోధైర్యం కల్పించాలని చెప్పారు. గ్రామాల్లో శానిటేషన్ పనులను వేగవంతం చేయాలని, వాగులు చెరువుల వద్దకు ప్రజలు వెళ్లకుండా నియంత్రించాలని చెప్పారు.
ఉండాలి. తర్వాత డ్రింకింగ్ వాటర్ను కూడా మనము అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి. మొత్తం నిరాశ్రులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఐదారు వందల మంది ఉన్నారో వాళ్ళకు ఫుడ్ కానీ వాటర్ కానీ మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేసి చేయండి. తర్వాత ఆర్ఎండ్బి పిఆర్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పండి. లోపు మీరు వీలైనంత వరకు మన టీమ్స్ అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ మండలాల్లో అయితే బాగా డ్యామేజ్ ఉందో అక్కడికి వెళ్ళి ఆ టీమ్స్ అన్ని కూడా ఇళ్లలో నీళ్లు ఉంటే జేసీబీలు పెట్టి బయటికి డైవర్ట్ చేయడము. తర్వాత వాళ్ళ ఇల్లులు పచ్చిగుండి లేదా బాగా ఏమన్నా ఇళ్ళ నష్టం జరిగి ఉంటే కొంత వాళ్ళకు మనోధైర్యం చేయడం. తర్వాత బయటికి రాకుండా ఇది వాగుల దగ్గర అట్లనే ఇరిగేషన్.